హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి మన మీద చెడు ప్రచారాలు చేసే వాళ్ళు చాలా మంది ఉంటుంటారు కదా, వాళ్ళు అసలు ఎందుకు తయారవుతారు, మరి వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి, వాళ్ళు అలా చేస్తుంటే మనం ఏం చేయాలి, ఇదే ఈ రోజు వీడియోనండి. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఇలాంటి సమస్యను ఎదుర్కొనే ఉంటారు. ఏదైనా కొత్త వస్తువు కొన్నా, కొత్త ఇల్లు కొన్నా, ఆర్థికంగా స్థిరపడినా, మనం హైలో ఎదిగినా కానీ మన మీద అసూయపడే వాళ్ళు కోకొల్లలు. అలాంటి వాళ్ళు ఏదో ఒక రకంగా మనల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఒక రూపాయి నాణెం మీద బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో, మనమంటే ఇష్టపడే వాళ్ళు ఎలా ఉంటారో, మనమంటే వారవలేని వాళ్ళు కూడా అలాగే ఉంటుంటారండి. మరి అలాంటి వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి? ఈ మనుషుల్లో అత్యంత ప్రమాదకరమైనదే ఇదండి. అసూయ, ఓర్వతనం, ఈర్ష్య, కుళ్ళు, ఇవే అసలు అత్యంత మనిషిని సర్వనాశనం చేసేవి. వాళ్ళతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నాశనం చేసేవి ఇవే. మనం జీవితంలో ఎదుగుతున్న కొద్దీ కూడా ఈ విమర్శించే వాళ్ళు, మన యొక్క శత్రువులు పెరుగుతూనే ఉంటారు. మరి వాళ్ళు చేసేటటువంటి పనికి మనం కోపంతో ఊగిపోయామనుకోండి, అక్కడ వాళ్ళు ఆనందపడిపోతారు, గెలిచిపోతారు. మనం ఇక్కడ అది తట్టుకోలేక అరిచి గోల పెట్టి గీచేసామనుకోండి, అక్కడ ఏం చేస్తారో తెలుసా? ఒక నలుగురు అమ్మ అరవటంలో న్యాయం ఉంది పాపం అని చెప్పేసి మన మీద జాలి చూపించే వాళ్ళు లేదా మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఉంటారు. కానీ మరొక ఇద్దరు ఏమనుకుంటారు తెలుసా, అవతలకెళ్ళి అరే ఎందుకు అతనికి అంత కోపం, ఎందుకు అలా అరుస్తున్నాడు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. మనం వాళ్ళ యొక్క విమర్శల్ని మనకి వేస్తున్నటువంటి రాళ్లుగా తీసుకొని ఆ రాళ్ళని పేర్చుకుంటూ పునాదిలాగా చేసుకొని మెట్లలాగా పైకి ఎక్కాలి. వాళ్ళు విసిరేసినటువంటి మాటల బాణాల్ని నిచ్చెనలా పేర్చుకుంటూ పైకి వెళ్ళాలి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నారండి, వాళ్ళు ఒక మాట రెండు మాటలని వెళ్ళిపోతారు. కానీ అదే మాటలు పట్టుకొని మనం గంటలు గంటలు ఆలోచిస్తాం. ఒక్కొక్కసారి వాటిని తట్టుకోలేక గంటలు పోయి రోజులు కూడా ఆలోచించే రోజులు వస్తాయి. మీరు ఒక చిన్న రాయి అనుకోండి, అవతల వాడు ఏం చేస్తాడు, కాలుతో ఒక్క తన్ను తన్ని అవతలకు వెళ్ళిపోతాడు. అదే మీరు ఒక పెద్ద బండరాయి అనుకొని వాడు తన్నలేస్తాడా? తంతే వాళ్ళ కాళ్ళే నొప్పులేస్తుంది. కాబట్టి ఏం చేస్తాడు, పైకి ఎత్తి పక్కకు వేసేటటువంటి ప్రయత్నం చేస్తాడు. అలా కాకుండా మీరు ఒక ఎత్తైన హిమాలయ పర్వతంలాగా ఎదిగారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని అందుకోలేక చుట్టూ దండం పెట్టి ప్రదక్షిణాలు చేసి వెళ్ళిపోతారు. మరి వీళ్ళ అవమానాలు తట్టుకొని మనం ఆ స్థాయికి ఎదగాలి, వీళ్ళ విమర్శలన్నింటినీ తట్టుకోవాలి, వీళ్ళకి సమాధానం చెప్పాలి అంటే మనకి మూడు విషయాలు తెలిసి ఉండాలి. నెంబర్ 1, మనల్ని అసలు వీళ్ళు ఎందుకు అవమానిస్తున్నారు, ఎందుకు మాటలు అంటున్నారు, ఎందుకు మన మీద చెడు ప్రచారాలు చేస్తున్నారు అనే విషయం మనకి తెలిసి ఉండాలి. తెలిసిందనుకోండి వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేయలేరు, దానికి రీజన్ తెలిసి ఉండాలి. ఇక నెంబర్ 2, వాళ్ళు మనం ఎదుగుతుంటే డైరెక్ట్గా అటాక్ చేయలేక మనల్ని కించపరచడం ద్వారా, మనల్ని తప్పుగా చూపించడం ద్వారా, మనల్ని తక్కువ చేయటం ద్వారా వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు ఎదిగినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? వాళ్ళు గొప్ప అని అనిపించుకోవటానికి, వాళ్ళు ఎక్కువ అని అనిపించుకోవటానికి మాత్రమే మనల్ని తక్కువ చేశారు, మనమేం తక్కువ కాదు అని మనకి ఫీలింగ్ కలగాలి. ఒకవేళ మనకు ఆ ఫీలింగ్ కలగలేదు అంటే మనకి సెల్ఫ్ డౌట్ ఉందని అర్థం, మన మీద మనకే నమ్మకం లేదని అర్థం. అంటే మనకు లోపల ఏదో ఒక పుండు, ఒక గాయం అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళ మాటలు ఆ గాయాన్ని ఏం చేస్తాయి? రెచ్చిస్తున్నాయి. అప్పుడు మన మీద మన కాన్ఫిడెంట్, మన దగ్గర ఆయింట్మెంట్ ఉందనుకోండి, వాళ్ళ పుండుని ఏం చేయలేరు. కాబట్టి ముందు మన పుండును మాయం చేసుకోవాలి. అంటే మనకి మనం తక్కువ కాదు అనే కాన్ఫిడెంట్ ని, నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇక నెంబర్ 3, ఎదుటి వాళ్ళు మనల్ని విమర్శించినప్పుడు, మన మీద చెడు ప్రచారాలు చేసినప్పుడు, మనల్ని తక్కువగా మాట్లాడినప్పుడు మనం కోపంతో ఊగిపోవటం కానివ్వండి, అరవటం కానివ్వండి, లోపల బాధపడటం కానివ్వండి, డిస్టర్బ్ అవటం కానివ్వండి, ఏదో ఒకటి చేస్తారు కదా. వాళ్ళకి కావాల్సింది అదే. మన రియాక్షనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్. దీన్నే సైకోలు చేస్తారు చూసారా, ఆ టైప్లో చేస్తుంటారు. చేతలతోనే కాదు, మాటలతో కూడా ఈ సైకోయిజాన్ని చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి మనం రియాక్ట్ అవ్వకుండా ఉంటే మనం గెలిచినట్లే. కానీ మరి ఎలా? మరి వాళ్ళు మన మీద నిందలు వేస్తున్నారే, ఎలా మరి? మరి మనం అందరి ముందు నిందల పాలు అవుతున్నామే, ఎలా? ఒకటి చెప్తానండి, ఇప్పుడు వాళ్ళు మనల్ని అనేవాళ్ళు అందరినీ అనమనండి చూద్దాం, అందరి మీద నిందలు వేయమనండి చూద్దాం. మరి మనల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మన మీద ఎందుకు నిందలు వేస్తున్నారు? వాళ్ళకి తెలుసు అందరినీ చేస్తే దవడ పగల కొడతారని. వాళ్ళు ఎవరిని టార్గెట్ చేయాలో ఎవరిని చేయకూడదో వాళ్ళకి బాగా తెలుసు. మరి వాళ్ళకి మనమే ఎందుకు అంత తేలిగ్గా దొరుకుతున్నాం? ఎందుకో చెప్పనా? మనకి సెల్ఫ్ డౌట్, లోపల ఏదో క్లారిటీ మిస్ అవుతుంది. వాళ్ళు ఎక్కువ అని అనిపించుకోవడానికి మనల్ని తక్కువ చేస్తున్నారు అంటే మనం తక్కువ అని ఫీల్ అవ్వకూడదు. ఓకేనా? మనం తక్కువ అని ఫీల్ అవుతున్నామంటే వాళ్ళు విమర్శించే వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు. మనం తక్కువ అని ఫీల్ అవుతున్నామంటే తప్పు మనలో ఉంది. కాబట్టి వాళ్ళు దానికోసమే, వాళ్ళు ఎక్కువ అని అనిపించుకోవడానికి మనల్ని తక్కువ చేస్తున్నారన్న విషయం మీకు క్లారిటీగా ఉందనుకోండి, ఇంకా అక్కడ మనం ఫీల్ అవ్వం. ఎందుకు అవుతా? అదే వాళ్ళు కావాలని చేస్తున్నారు, దానికోసం చేస్తున్నారు అన్నప్పుడు ఆన్సర్ దొరికినప్పుడు మనకి మళ్ళీ క్వశ్చన్ ఎందుకు వస్తుంది? మనం ఫీల్ అవ్వం. కాబట్టి దానికోసం చేస్తున్నారని క్లారిటీగా ఉండండి. మనం డిస్టర్బ్ అవ్వటానికే, మనం కోపం తెచ్చుకోవటానికే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదే మనం డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే 1, 2 ప్రయత్నాలు చేస్తారు. అరే వీడు డిస్టర్బ్ అవ్వడరా, ఎందుకురా వీళ్ళతో తలకాయ నొప్పి అని చెప్పేసి వాడే తోక ముడుచుకొని వెళ్ళిపోతాడు. మీకు ఇప్పుడు బాగా ఎండ కాస్తుందండి, కూలర్లో ఏసీలో పెట్టుకుంటారు కదా. మీకు బాగా వర్షం పడుతుంది, ఏం చేస్తారు? గొడుగు పట్టుకుంటారు. బాగా చలిగా ఉంది, ఏం చేస్తారు? స్వెటర్ వేసుకుంటారు. ఇప్పుడు అప్పుడు మనకి కరోనా వైరస్ వచ్చింది, మీరు ఇమ్యూనిటీ పవర్ కోసం ఆ వైరస్ నుంచి రక్షించుకోవడానికి ఇమ్యూనిటీ బూస్టర్లు వేసుకున్నారు. అలాగే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? దాని నుంచి మనల్ని మనం రక్షించుకోవటం కోసం మన ప్రొడక్షన్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎండని, వానని, చలిని మనం ఏం చెయ్యలేము, ఏం అనలేము. అలాగే ఇలాంటి విమర్శించే వాళ్ళ జోలి పోయే కన్నా మనల్ని మనం రక్షించుకోవటం చాలా ముఖ్యం. ఇప్పుడు గొడుగు పట్టడం వల్ల, స్వెటర్ వేసుకోవటం వల్ల ఈ కరోనా వైరస్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ప్రయత్నం చేసిన వల్ల ఆ కరోనా వైరస్ను గౌరవించినట్టు కాదే, అది మంచిది అని మనం చెప్పినట్లు కాదే, మనల్ని మనం రక్షించుకుంటున్నాం. అలాగే అవమానించిన వాళ్ళని మనం వాళ్ళని గౌరవించినట్లు కాదు మనల్ని మనం రక్షించుకోవటం అంటే, మనల్ని మనం ప్రొడక్ట్ చేసుకోవటం. మనకి మన హెల్త్ ముఖ్యం, మనకి మన life ముఖ్యం. అందుకే అలాంటి వాళ్ళకి రిప్లై ఇవ్వద్దు, రియాక్ట్ అవ్వద్దు. వీళ్ళందరూ కూడా మనం ఎప్పుడు ఓడిపోతామా, ఎప్పుడు పడిపోతామా, మనల్ని ఎప్పుడు వేలెత్తి చూపిద్దామా అని మన పతనం కోసం మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఇది ఎందుకు వస్తుందో తెలుసా? మనం ఎదగటం స్టార్ట్ అవుతున్నాం అక్కడి నుంచి కూడా మనం ఎంత ఎదుగుతూ ఉంటే మనకు అంత శత్రువులు పెరుగుతూ ఉంటారు. మనం ఎంత ఎదుగుతూ ఉంటే అంత విమర్శించే వాళ్ళు పెరుగుతూ ఉంటారు. వాళ్ళు అక్కడ విమర్శిస్తున్నారు అంటే మనం ఎదుగుతున్నాం అనే విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అరే పెద్ద పెద్ద వాళ్ళే ఎన్నో సమస్యల్ని, ఎన్నో అవమానాల్ని, ఎన్నో విమర్శల్ని ఎదుర్కొన్నారండి. మనం ఎంత చెప్పండి? అబ్రహం లింకన్ గురించి మీ అందరికీ తెలిసిందే. నేను ఆల్రెడీ చాలా లాంగ్ వీడియోస్లో చెప్పాను, షార్ట్స్లో చెప్పాను. ఆయన అంత గొప్ప స్థాయికి ఎదిగి సన్మానం చేసే టయానికి, ఆయన గురించి మంచిగా చెప్పే టయానికి ఒకడు గిట్టని వాడు చెప్పు తీసుకొని విసిరేస్తే అతను దాన్ని ఎంత ఈజీగా, ఎంత స్పోర్టివ్గా తీసుకున్నాడో తెలుసు కదా. ఇది మా నాన్నగారు కుట్టిన చెప్పు, ఇంక దీంట్లో ఏమైనా లోపాలుంటే నేను సరిచేస్తాను చెప్పండి అన్నారు. అబ్రహం లింకన్ తండ్రి మీ అందరికీ తెలిసే కదా, చెప్పులు కుట్టే అతను. అతను ఆ చెప్పు చూపించి ఇంత అవమానం చేస్తాడా అని కోపంతో ఊగిపోలేదే, ఆ సభలో అరవలేదే. ఇది మా నాన్న కుట్టిన చెప్పు, ఇందులో ఇంకేమైనా లోపాలుంటే చెప్పండి, నేను కుట్టిస్తాను, మా నాన్నగారిని నాకు గుర్తు చేసినందుకు చాలా thanks అని ఎంత వినయంగా, ఎంత చెప్పు విసిరేసిన వాడే కుమిలిపోయాడా సమాధానం చెప్పాడు. అలా ఉండాలి మన సమాధానం, అలా ఉండాలి మనం ఎదుగుదల. మనం ఎదిగే కొద్దీ మన నోటిని అదుపులో పెట్టుకోవాలి, ఎదిగే వరకు మన చెవులను మూసుకోవాలి. ఈ రెండు కనుక మీరు చేయగలిగితే మన life వెనక్కి తిరిగి చూడకుండా అంత స్థాయిలో ఎదుగుతాం. వీళ్ళ విమర్శించే వాళ్ళందరూ కూడా తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోతారు. ఇలా సమాధానం చెప్పండి. వాళ్ళు అన్నదానికి కుంగిపోకండి, రియాక్ట్ అవ్వకండి, రిప్లై ఇవ్వకండి. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి చాలు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను, మీకు ఎంతో కొంత కాన్ఫిడెంట్ వచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక్క లైక్ నాకు వీడియో వేరే వాళ్ళకి షేర్ అయ్యేటానికి అవకాశం, నాకు మీరు చేయగలిగిన హెల్ప్ అదొక్కటేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.